Hello guys, welcome to my YouTube channel. ఇంతకుముందు వీడియోస్లో మీరు మా కాశీ అండ్ ప్రయాగ్రాజ్ ట్రిప్ అయితే చూసారు కదా. ప్రయాగ్రాజ్లో మేము మా ట్రిప్ కంప్లీట్ చేసేసుకొని అదే రోజు ఈవినింగ్ అయోధ్యకైతే స్టార్ట్ అయిపోయాము. ఇది మేము అయోధ్యలో తీసుకున్న రూమ్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుండే. మేము వచ్చేసరికి నైట్ అయిపోయింది. సో అక్కడ వాళ్ళు యాక్చువల్ బిర్లా ధర్మశాలలో ట్రై చేసాం రూము, బట్ లేవన్నారు, బుకింగ్ అయిపోయినారు. సో అక్కడ ఉంటే వేరే వైపు అతను వచ్చి రూమ్ కావాలని చెప్పేసి అయితే ఒక రూమ్ చూపించారు. చాలా అంటే చాలా బాగుండే. Two thousand five hundred rupees per day అన్నమాట ఫైవ్ మెంబర్స్కి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి చాలా నీట్గా ఉండే. మనకి ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ రూమ్స్ దొరికిపోతాయి, ఎందుకంటే కొత్త కొత్తగా బిల్డింగ్స్ చాలా అయ్యాయి రూమ్స్ కోసం. మేము తీసుకున్న రూమ్ ఏంటంటే ఎగ్జాక్ట్లీ టెంపుల్ ఎంట్రీకి అపోజిట్ గల్లీలోనే ఉంటుంది. సో ఏం ప్రాబ్లం ఉండదు, మనం అక్కడికి వెళ్తే తొందరలోనే రూమ్ దొరికిపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాము. మేము వెళ్ళిన రోజు మరీ ఎక్కువ జనాలు లేకుండే, మరీ తక్కువ లేకుండే, మామూలుగా ఉండే. సో ఇక్కడ ఏంటంటే ఎంతమంది జనాలు ఉన్నా కానీ తొందరలోనే దర్శనం అయిపోతుంది. సో అలా ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట, చాలా లైన్స్ ఉన్నాయి. టెంపుల్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. ఇక మన లోపల టెంపుల్ లోపలికి మొబైల్స్ అలో లేదు కాబట్టి లాకర్లో మనం మొబైల్స్ డిపాజిట్ చేసి అయితే లోపలికి వెళ్ళాలి. ఇక మేమైతే ఆ బాలరాముడి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మొబైల్స్ అలో ఉండదు కాబట్టి రికార్డింగ్ ఉండదు. ఇక ఆ బాలరాముడి దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసాము. ఎంత బాగుందంటే దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. నేను టీవీలో చూసి ఏంటంటే బాలరాముడు అన్నారు, విగ్రహం పెద్దగా కనిపిస్తుంది అని అనుకున్నా. బట్ వెళ్ళి చూస్తే ఎంత అందంగా ఉన్నాడో బాలరాముడు అయితే. చూస్తుంటే అలానే చూస్తూనే ఉండిపోవాలనిపించింది. అసలు అక్కడ నుండి అస్సలు జరగాలనిపించలే, అంత మురిసిపోయాను ఆ బాలరాముని చూసుకొని. చాలా బాగా అనిపించింది. ఇక ఆ బాలరాముడి దర్శనం చేసేసుకొని అయితే హనుమాన్ గర్హి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేసరికి ఫుల్ అంటే ఫుల్ రష్ ఉండే. మాకేంటంటే బాలరాముడి దర్శనం కంటే హనుమంతుడి దర్శనానికే చాలా టైం పట్టింది. ఇక్కడ స్టెప్స్ చాలా ఎక్కువ ఉంటాయి, సో చాలా ఎత్తులో ఉంటుంది మనకి ఈ టెంపుల్. ఫుల్ రష్ ఉండే మేము వెళ్ళిన రోజు. ఫైనల్గా ఆ అయోధ్యలో ఉండే హనుమంతుని బాలరాముడి దర్శనం కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. మీరు కూడా చూసి ఆ హనుమంతుని దర్శనం చేసేసుకోండి. మనకి అయోధ్యలో కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేసెస్లలో ఈ హనుమాన్ గర్హి టెంపుల్ అనమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇక హనుమాన్ గర్హి నుండి మనకి దశరథ మహల్కి అయితే వెళ్ళాలి. దశరథ మహల్ హనుమాన్ గర్హి టెంపుల్ నుండి two hundred kilo two hundred మీటర్స్లో ఉంటుంది, కిలోమీటర్స్ కాదు, టూ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది దశరథ మహల్ అన్నమాట. ఈ ఇక్కడ నుండే మన దశరథుడు తన పరిపాలన సాగించాడు. ఇదే మహల్లో రాముడు, లక్ష్మణుడు వాళ్ళ సోదరులతో పాటు తన బాల్యం అంతా ఇదే మహల్లో జరిగింది. ఈ మహల్ అయితే ఇక్కడ మనం చూస్తున్నది ఏంటంటే దశరథుడు ఇదే ప్లేస్లో ఉండి తన పరిపాలన సాగించాడు. సో ఆయనకి గుర్తుగా ఈ మహల్ని అయితే నిర్మించారు. సో అప్పటి మహల్ అని అయితే కాదు, సో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. లోపల చాలా అంటే చాలా బాగుంది. ఈ దశరథ మహల్ లోపల మనము రాముల వాళ్ళ తల్లిదండ్రులు, ఆయన సోదరుల విగ్రహాలు మనం ఈ టెంపుల్లో చూడవచ్చు. సో ఇది కూడా మనము అయోధ్యలో చూడాల్సిన ప్లేసెస్లో ఒకటనమాట. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాము. ఇక దశరథ మహల్లో దర్శనం అయిపోయాక మేము కనక్ భవన్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఈ దశరథ మహల్ నుండి మనకి ఎగ్జాక్ట్లీ థర్టీ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. కొంచెం స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకుంటేనే మనకి కనక్ భవన్ వస్తుంది. ఈ కనక్ భవన్ విశిష్టత ఏంటంటే రాముల వారు సీతాదేవిని కళ్యాణం చేసుకున్న తర్వాత ఈ ఈ భవన్కే వస్తారు. ఈ కనక్ భవన్ని కైకేయి భవన్ కూడా అంటారంట. ఎందుకంటే ఇది రాముల రాముడు సీత వారికి కైకేయి గిఫ్ట్గా ఇచ్చింది. సో దీన్ని కైకేయి భవన్ కూడా అంటారు. ఇదంతా ఏంటంటే మనకి కన్స్ట్రక్షన్ చేసింది. సో వాళ్ళు నివసించిన ప్లేస్, సో దానికి గుర్తుగా ఆ ప్లేస్లోనే మొత్తం కన్స్ట్రక్షన్ చేశారన్నమాట. అప్పుడు ఇలానే ఉండేదని కాదు, సో వాళ్ళకి గుర్తుగా సేమ్ ప్లేస్లో మనకి ఈ భవన్ అయితే నిర్మించారు. ప్రజెంట్ మనం చూస్తున్నది ఏంటంటే సీతమ్మ వారి పాదాలు. ఇవి మనం కనక్ భవన్లోనే దర్శనం చేసుకోవచ్చు. ఈ కనక్ భవన్లో మనకి సీతారాముల వారు బంగారు కిరీటంలో దర్శనం ఇస్తారు. అందుకే దీనికి కనక్ భవన్ అనే పేరు వచ్చింది. ఇక టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకున్న తర్వాత మేము ఉడిపి ఎక్స్ప్రెస్కి అయితే తినడానికి వెళ్ళాము. ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత కడుపు తిన్న ఫుడ్, కడుపు నిండా తిన్న ఫుడ్ ఏదైనా ఉంది అంటే అది ఇదే అన్నమాట. కాశీ ప్రయాగ్రాజ్లో మాకు ఫుడ్కి చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. టేస్ట్ లేకపోవడం, రైస్ కూడా బాగుండకపోవడం, సో బాగా ఇబ్బంది అయింది. ఇక కడుపు నిండా తినేసి ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్లో కాసేపు మూవీ చూసి రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇక ఈవినింగ్ టైంలో సరయూ నది దగ్గర లేజర్ షో అండ్ హారతి ఉంటుందని చెప్పేసి తెలిసి ఫ్రెష్ అయిపోయి బయటకు వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్న గల్లీలో ఏంటంటే మనకి రూమ్ ఈజీగా దొరికిపోతుంది. ఇవన్నీ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్స్. సో టెంపుల్కి ఆపోజిట్ గల్లీలోనే మనకి రూమ్ ఈజీగా దొరికిపోతుంది. ఎవరైనా అయోధ్య వచ్చే వాళ్ళు ఉంటే ఈ గల్లీలోకి రండి, పక్కా రూమ్ అయితే దొరికిపోతుంది. ఇక సరయూ నదికి అయితే మేము టుక్ టుక్లో స్టార్ట్ అయ్యాము. ఈ టుక్ టుక్ మనకి ఎక్కువగా యూపీలో టుక్ టుక్స్ అనేవి ఉంటాయి. అయోధ్య, కాశీ ప్రయాగ్రాజ్లో. ఈ సరయూ నదికి వెళ్ళాలంటే మనకి టెంపుల్ దగ్గర నుండి అయితే టుక్ టుక్స్ అవైలబుల్ ఉంటాయి. Twenty rupees per head charge చేస్తారు. ఇదే మనం చూస్తున్నది సరయూ నది. బట్ మేము వెళ్ళినప్పుడైతే అసలు వాటర్ ఏం లేకుండే, మొత్తం ఎండిపోయింది ఉంది, కొన్నే ఉండే. ఇక్కడ మనకి సరయూ నదికి హారతి అయితే అవుతుంది చూడండి. సరయూ నదిలో లేజర్ షో కూడా ఉంటుందని చెప్పేసి అన్నాను కదా, బట్ మేము వెళ్ళినప్పుడు లేజర్ షో లేకుండే, టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏవో పాడైపోయినాయంట. సో దానివల్ల లేజర్ షో అక్కడ క్యాన్సిల్ అయిందంట. చాలా డేస్ అవుతుందంట లేజర్ షో లేక అక్కడ. ఇక సరయూ నది అయిన చోటికి రైట్ సైడ్లోనే కొన్ ఏంటంటే రామ్కి పైడి ఉంటుంది. ఇదే మనం చూస్తున్న రామ్కి పైడి. ఇక్కడ ఏంటంటే భక్తులు ఇక్కడ స్నానాలు చేసుకొని అయోధ్య బాలరాముని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తూ ఉంటారంట. ఇక్కడ ఈ వాటర్ మనకు వచ్చేవి ఏంటంటే సరయూ నది నుండే ఫిల్టర్ అయ్యి వాటర్ ఈ రామ్కి పైడిలోకి వస్తాయి. ఇదేంటంటే భక్తులు స్నానాలు చేసుకోవడానికి అని చెప్పేసి అయితే ఈ రామ్కి పైడి నిర్మించారు. ఇక ఇక్కడ రామ్కి పైడి చూసుకున్న తర్వాత లతా మంగేష్కర్ చౌక్ అయితే వెళ్ళినాము. ఇది రామ్కి పైడికి దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో నైట్ వ్యూ లైటింగ్ బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇక్కడికి వెళ్ళాము. ఇదే మన లతా మంగేష్కర్ చౌక్. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట, హోలీ రోజు. యాక్చువల్లీ మాకు ఏంటంటే ముందు రోజు దర్శనం చేసుకున్నాం, బట్ నెక్స్ట్ డే మాకు ఆ రోజు హోలీ రోజు ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి ఫ్లైట్ ఉండే. సో అప్పటి వరకు ఏం చేద్దాం, ఖాళీగా ఉండడం ఎందుకని ఆ బాలరాముని మళ్ళీ దర్శనం చేసుకుందాం అని చెప్పేసి టెం టెంపుల్కి వెళ్ళాం. ఓపిక లేకుండే, బట్ అయినా సరే హోలీ రోజు ఆ బాలరాముడు ఎలా ఉన్నాడో చూద్దాం అని చెప్పేసి అయితే టెంపుల్కి వెళ్ళాం. చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది. నా పైన చూస్తున్న పువ్వులన్నీ ఆ దేవుడి బ్లెస్సింగ్స్ అన్నమాట. సో బాగా జరిగింది. ఇక దర్శనం చేసుకొని రూమ్కి వచ్చేసరికి ఇగో మా రూమ్ దగ్గర ఒక రేంజ్లో హోలీ ఆడారు. అయోధ్య బాలరాముని మనస్ఫూర్తిగా దర్శనం చేసేసుకొని అయితే రిటర్న్ హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాం. Hyderabad to Kashi, Kashi to Prayagraj, Prayagraj to Ayodhya. Total five days trip సక్సెస్ఫుల్గా ఫుల్ మెమోరీస్తోనైతే హైదరాబాద్కి రీచ్ అయిపోయాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.